ఆయన నటుడయ్యి యాభై సంవత్సరాలు పూర్తిగా వస్తున్నాయి. ఈ సందర్భంలో ఆయనతో కలిసి రెండు సినిమాల్లో నటించినటువంటి నాగ మహేష్ గారే మొదట అఖండ, ఆ తర్వాత వీరసింహారెడ్డి, అలా బ్యాక్ టు బ్యాక్ సినిమాల్లో మంచి పాత్రలు చేసి ఆకట్టుకున్నారు. ముఖ్యంగా అఖండలో ఆయన చేసినటువంటి పాత్ర ఏదైతే ఉందో అది అందరి ప్రశంసలు పొందింది, ఈవెన్ బాలకృష్ణ గారి ప్రశంసలు కూడా. సో balayya బాబుతోటి ఆయనకున్నటువంటి ఆ పరిచయం కానివ్వండి, అలాగే ఆ సినిమాల్లో ఆయనతో పనిచేసినప్పుడు ఆయన పొందినటువంటి, ఆయన కలిగినటువంటి ఆ అనుభవాలు, ఆ మెమరీస్ అవన్నీ కూడా ఈరోజు మనతో పంచుకోబోతున్నారు. నమస్కారం నాగమహేష్ గారు.
నమస్తే అండి.
Thank you so much. So పిలవగానే మరోసారి ఇలా నాతో సంభాషించడానికి వచ్చినందుకు. సో తక్కువ సమయంలో సో మీరు వచ్చి, అంటే పాతకాలంలోకి వెళ్ళటం లేదు కానీ, బట్ మీరు ఎనిమిది తొమ్మిది సంవత్సరాల్లో చాలా తక్కువ కాలంలోనే మంచి గుర్తింపు తెచ్చుకున్నారు నటుడిగా. సో balayya బాబుతోటి సో అఖండ చేశారు, తర్వాత వీరసింహారెడ్డి చేశారు. ఆయన గురించి చెప్పాలంటే మొదట మీకు జ్ఞాపకం వచ్చే విషయం ఏంటి?
ముందుగా గోల్డెన్ జూబ్లీ జరుపుకుంటున్న balayya babu గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు. యాభై ఏళ్ల పాటు అవిశ్రాంతంగా నటిస్తూ అందరిని అలరిస్తూ వెండి తెర మీద నరసింహంలాగా విరాజిల్లుతున్నాడు balayya babu గారు. ఆయనకి స్పెషల్ స్పెషల్ శుభాకాంక్షలు అండి. నెక్స్ట్ balayya babu గారితో ఫస్ట్ టైం నేను అఖండ చేశా. పట్టుమని ఆయనతో పనిచేసింది నాలుగైదు రోజులే. ఫేస్ టు ఫేస్ వర్క్ చేసినది ఒక ఫోర్ డేస్ ఫైవ్ డేస్ ఉంటుంది. బట్ ఎప్పటి నుంచో ఉన్న పాత స్నేహితుడిలాగా ఆయన మాట్లాడటం అనేది బాలకృష్ణ గారికి చెల్లింది. ఆయన అంటే పనిచేయక ముందు ఆయన కొంచెం కోపంగా ఉంటారు, కొంచెం సీరియస్గా ఉంటారని విన్నా కానీ లొకేషన్ ఏదో తెలిసింది ఆయన అసలు కోపంగా సీరియస్గా అసలు ఏముండరు, చాలా జాలీగా ఉంటారు, అందరితోటి కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటారు, పిలిచి పలకరిస్తారు, పిలిచి మాట్లాడతారు.
అదే
నన్నైతే అసలు ఎక్కడ ఉంటున్నావు, ఇంతకుముందు ఏం సినిమా ఇండస్ట్రీ రాకముందు ఏం చేసేవాడివి, మరి సంపాదించావా, ఆ ఏరియా నాకు తెలుసు అని ఒక సందర్భంలో క్లోజ్గా మాట్లాడతాం. లంచ్ బ్రేక్ తర్వాత వెళ్తే సుష్టుగా భోంచేశారా అనేసరికి నేను ఆశ్చర్యపోయా, సుష్టుగా ఏంటి, ఏ ఉద్దేశం అని. బట్ ఆ లాంగ్వేజ్ ఆయనది బాగా బాగుందా మీ భోజనం, భోజనం బాగుందా అన్నట్టు మళ్ళీ ఆయన నాకు సందేహాన్ని గుర్తు చేశారు మాటతోటి.
కడుపు నిండా కడుపారా తిన్నారా అని. ఓకే,
బాగుంది సార్, హైజీనిక్గా ఉందండి, రామోజీ ఫిల్మ్ సిటీ ఫుడ్ కదా అని ఆయన చెప్పడం జరిగింది. అంత స్నేహంతో ఆయన దగ్గరికి వస్తారు.
అదే నిజానికి అవసరం లేదా అన్ని ఈ అవసరం
ఇప్పుడు అంత అంత అవసరం ఉండదండి. ముఖ్యంగా హీరోలు వాళ్ళకున్న వర్క్ లోడ్ బట్టో, నెక్స్ట్ సీన్ డిస్కషను, లేకపోతే నెక్స్ట్ సీన్ మైండ్ పెట్టి చాలా సీరియస్గా ఉంటారు. ఈ పిచ్చాపాటి మాట్లాడేది తక్కువ.
అదే అదే ప్రధానంగా స్టార్ హీరోస్ అనేవాడు.
ప్రధానంగా స్టార్స్ స్టార్ హీరోస్ అంతా కూడా, మెయిన్ హీరో అంతా కూడా వాళ్ళంతా కూడా నెక్స్ట్ వర్క్ మీదే వాళ్ళు కాన్సన్ట్రేషన్ ఉంటుంది.
అదే. అదే
బట్ పిలిచి అసుకు కొడతారు, మాట్లాడతారు, ఉండవు. సో అంచేత మేము డిస్టర్బ్ చేయడానికి నేను నేను కూడా దగ్గరికి వెళ్ళను.
అదే
ఎదురు పడితే పలకించడం తప్ప పర్టికులర్గా వెళ్ళి చేసి చెందేది కూడా ఉండదు. అయితే ఏ మూడు ఉన్నారో జస్ట్ అట్లాగే షార్ట్కి వస్తారు కదా, ఆయన వచ్చినప్పుడు నమస్తే సార్ అంటే సరిపోద్ది కదా అనుకుంటాము.
ఎందుకు మళ్ళీ మా ఏ మూడ్లో ఉంటారో తెలియదు, మనం వెళ్ళి వస్తాం.
బట్ ఈయన అటు వెళ్తుంటే కామంగా పక్క నుంచి ఈయనే పిలుస్తారు balayya babu, పిలిచి మాట్లాడతాం. అలాంటి స్నేహశీలి అంటే అని చెప్పొచ్చు. అట్లా very rare personality Balayya Babu గారు.
personal అదే. అంటే ఆ క్యారెక్టర్ ఏదైతే అఖండలో మీరు చేసిన క్యారెక్టర్ ఒక కీలకమైన సన్నివేశంలో సో ఆ హీరో ఫ్యామిలీని రక్షించే క్యారెక్టర్ చేశారు కదా, సో అది మీకు ఎలా వచ్చింది అప్పుడు అసలు?
అవును, ఘట్టంలో
అది అంటే మీరు ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీలో ద్వారా చాలామంది దృష్టిలో పడ్డారు మీ.
ఇండస్ట్రీకి అదేనండి ఎంట్రీ. నెక్స్ట్ రంగస్థలం చేశాను. ఇది మన ముఖ్యంగా ఈ సందర్భంగా కూడా Boyapati Srinu గారికి నా కృతజ్ఞతలండి. నిజంగా ఫస్ట్ టైం ఆయనతో వర్క్ చేయటం. మిత్రుడు నాని అని, ఆయన ఫోర్టీన్ లిస్ట్ నాని అంటారు, ఆయన తీసుకెళ్ళి నన్ను బోయపాటి గారికి పరిచయం చేశారు.
ఓకే.
అప్పుడు నాని నేను ఉప్పెన అనే సినిమాలు కలిసి చేశాం. సార్ ఈయన మహేష్ గారు, నేను బాబాయిని పిలుస్తానని నా గురించి చాలా ప్రేమగా అభిమానంగా బోయపాటి గారు చెప్తా ఉన్నాడు.
ఓకే.
ఆయన వింటూనే తక్కువ లేచి మీరు ఎట్ట కూర్చోండి అని చెప్పి నా ఫోటో తీస్తున్నారు ఆయన సెల్ ఫోన్లో.
ఆయనే తీసుకున్నాడా బోయపాటి?
బోయపాటి గారు తీస్తున్నారు తీస్తున్నారు మా దీంట్లో మనకి ఏదో పడేటట్టు ఉందని అనుకున్నా, కానీ ఇంత అద్భుతమైన వేషం దొరుకుతుందని నేను ఊహించలే.
ఓకే. అదే
అట్లా ఆ సినిమాలో ఫస్ట్ టైము బోయపాటి గారితో చేస్తూ ఒక అద్భుతమైన అవకాశం వచ్చింది. దాన్ని కూడా అంత అంతకంటే అద్భుతంగా ఒక హీరోకి సమానంగానే నన్ను చూపించే ప్రయత్నం ఆ మీరు చెప్పే పర్టికులర్ సీన్లో ఎలివేషన్ ఇవ్వటం క్యారెక్టర్కి.
సీన్లో. అవును అవును
ఇప్పుడు డోర్ తీసుకునే స్పీడ్ దిగొచ్చు, కంట కాకుండా స్క్రూస్ అన్ని ఉపదీసి ఒక తన్ను తను వెళ్ళి అవతల పడేంత బిల్డప్ ఆ సీన్లో నేను అమ్మాయి ఆ ఫ్యామిలీ సేవ్ చేసే టైంలో అంత మాలాంటి హీరోయిక్ ఎమోషన్ కదా, అలా చూపించడం అనేది అసలు మాకు నాలాంటి ఆర్టిస్ట్ జరిగిన అదృష్టం అని చెప్పాలి.
అవును. అదే అంటే ఒక హీ ఒక హీరోయిక్ యాక్ట్ ఉంది అందులో.
జరగదు.
అదే అదే
ఆ సినిమాలో సంభవించింది, అది అద్భుతమైన విజయం సాధించింది. నాకు అఖండమైన పేరే వచ్చింది.
అదే సో అంటే అంత
ఎందుకంటే రావు రమేష్ గారు లాంటి వ్యక్తే బంగారా షూటింగ్లో మైసూర్లో కలిసినప్పుడు నేను షార్ట్ రెండు కార్లు ఆగింది, నాలుగు కార్లు వచ్చి అందరం ఒకే టైంకి వస్తున్నాము, నా కార్లో వచ్చాను, దిగాను. షార్ట్ రాగానే ఆయన రిలాక్స్ ఉన్నారు. ఏమంటే మీరు కారు మామూలుగా దిగడం తెలీదా అన్నాడు సీరియస్గా. నేను తెల్లమొహం తెల్లమొహం వేసా. చాలా సీరియస్గా అడిగాడు ఆయన.
అదే అదే
అంటే ఏంటి, ఆల్మోస్ట్ ఆల్ డోర్ తీస్తే ఆయన కూర్చున్న కారుకి డాష్ ఇచ్చేంత రేంజ్లో లేదు అసలు. నేను చాలా దూరంగా మన కారు ఆపాడు, నేను మెల్లగా దిగానే, స్పీడ్ గట్ట బిహేవ్ చేయను, మెల్లగా దిగానే.
ఓ
ఈయన ఎక్కడ చూసి అనుకున్నాడు, ఈయన ఎక్కడ ఈయన ఇబ్బంది పడ్డాడు నాతోటి అని ఆయన తెలమ వేసుకుని ఆలోచన, ఎక్కడ జరిగినాయా ఈ దొరికాను ఇప్పుడు వాయిస్తున్నాడా అని చెప్పని నేను అనుకుంటే నవ్వుతా, అదే కారు దిగి డోర్ తీసి దిగొచ్చుగా, తను తన్నేస్తే డోర్ ఇలా అవసరం పడిపోయిందా, భలే చేశారండి.
అని గతంలో ఎ- ఎక్కడైనా జరిగినాయా ఇట్లాంటిది ఏదైనా? ఉమ్. ఉమ్. ఆ. ఉమ్.
ఎర్రటి కళ్ళు, నల్లటి రూపం, తెల్లటి బట్టలు అంటే ఆయన.
ఆయన స్టైల్లో.
నేను నా నేనంటే ఆయనకి రెండుసార్లు రెండోసారి అభినందన నాకు అది.
ఉమ్.
రంగస్థలంలో కూడా పిలిచి ఆ టైంలో ఆ సినిమా చూసిన తర్వాత ఆయన అద్భుతంగా చేశారండి.
ఉమ్. ఉమ్. ఓకే.
మీరు తప్ప ఏ ఆర్టిస్ట్ అలాగున్నారో అసలు ఏ ఆర్టిస్ట్ కూడా దాంట్లో ఊహించలేము, మీరు అంత అద్భుతంగా చేశారని చెప్పారు.
కరెక్ట్. తం- తాగుబోతు తండ్రి క్యారెక్టర్ ఎలా ఉండాలో. ఆ. ఉమ్.
అదేం కాదు సార్, కొత్త యాక్టర్ కాబట్టి కొంచెం కొత్తగా ఉందంతే ఆయన అన్న.
ఉమ్.
లేదు మీరు బాగా చేశారని అప్పుడు మెచ్చుకున్నాడు ఆయన. అంత సహృదయుడని చెప్తున్నాను ఆయన.
ఉమ్. అదే. ఉమ్.
అంత బాగా నచ్చింది, అంత ఎఫెక్టివ్గా అనిపించింది అఖండ.
ఉమ్. సో దాన్ని ఆయన అలా అక్కడ దాన్ని ఆ.
దాన్ని ఫన్గా మాట్లాడాడు కానీ అంత ఇంపాక్ట్గా ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్కి ఎక్స్పోజర్ ఇవ్వడం అనేది బోయపాటి గారికే చెల్లింది.
ఉమ్.
నాకు ఆ పాత్ర అద్భుతమైన పేరు ప్రఖ్యాతి తెచ్చింది.
అదే.
నా ఒక మైలురాయి చెప్పొచ్చు అది కూడా కెరీర్లో.
బాలయ్య గారు ఏమైనా మిమ్- మీకు ఏమైనా మాట్లాడారా ఆ టైంలో ఆ క్యా- ఆ క్యారెక్టర్ గురించి?
అంటే ఆ సర్వీసుల్లో balayya babu అసలు ఉండరు.
ఉమ్.
ఆ తర్వాత నెక్స్ట్ అఖండ ఆ పాత్ర ద్వారా వస్తారు.
ఉమ్.
నేను డెత్ నాదంతా ఇప్పుడు ఫస్ట్ నేను balayya babu గారు కలిసి తర్వాత కాలంలో మేము వైజాగ్ ఫస్ట్ వీక్లోనే వైజాగ్ సక్సెస్ మీట్ తీసుకెళ్ళారు నన్ను.
ఆ, తర్వాత కాలంలో అయినా సరే. ఉమ్.
అప్పుడు balayya babu గారితో పాటు సిట్టింగ్లో సిట్టింగ్ అంటే డిన్నర్ డిన్నర్ కలిసి చేసాము. అక్కడి నుంచే balayya babu గారికి బాగా నచ్చేసింది.
ఆ. ఉమ్.
నేను మాట్లాడే మాటలు కూడా ఆయన బాగా మెచ్చుకునే భాషకి
ఓకే.
అమోఘం, అఖండం, అద్భుతం అని ఏదో చెప్పాము అనుకోండి.
ఉమ్.
అవన్నీ కూడా ఈయన బాగా ఎంజాయ్ చేశారు. అందరు కలిసి వెళ్ళింది ఆరుగురు, డైరెక్టర్ గారు, ఇద్దరు హీరోయిన్లు, శ్రీకాంత్ గారు, హీరో గారు, బాలయ్య గారు, నేను, శ్రావణ్,
ఉమ్. అక్కడికి వెళ్ళింది. ఉమ్. ఉమ్. ఓకే.
మేము ఆరుగురమే సినిమా సంబంధించిన చీఫ్ యూనిట్లో.
ఉమ్. ఉమ్. మీ యూనిట్ అంతా. ఓకే.
మిగతా ప్రొడక్షన్లో వచ్చి ఉంటారేమో కానీ మా ఆరుగురు ప్రొడ్యూసర్ గారు కూడా అంత కూర్చుని డిన్నర్ చేసాం.
ఓకే.
ఆ balayya babu గారు ఒకటే టేబుల్ షేర్ చేసుకున్నాం.
ఉమ్.
నేను శ్రావణ్ కూర్చుంటే ఆయన వచ్చారు మా దగ్గరికి.
ఓకే.
వస్తే సరదాగా గడిచింది, బాగుంది. బట్ అక్కడి నుంచి ఆయన నాలుగు సార్లు మేము కలిసినప్పటికీ నా పేరు ఆయనకి బాగా రిజిస్టర్ అయిపోయింది, మహేష్ మహేష్ అని.
ఉమ్. ఓకే.
ఆ తర్వాత ఇప్పుడు హండ్రెడ్ డేస్ ఫంక్షన్లో కూడా పిలిచి మరి సక్సెస్ మీట్లో కూడా, వీరసింహారెడ్డి సక్సెస్ మీట్లో కూడా, అంటే దానికి దీనికి సంవత్సరంన్నర గ్యాప్ తర్వాత మళ్ళీ నేను కనిపిస్తే, ఓ మన మహేష్ పిండిసాడుగా అఖండలో రా అంటే చేపుచ్చు ముందు లాగి అంత అంత బోల్డ్గా స్టేజ్ మీద అండి, అంత స్నేహంగా అంత చనువుగా ఉంటాడు balayya babu.
ఉమ్. ఉమ్. స్టేజ్ మీదే, స్టేజ్ మీద. అవును. అదే. సో వీర వరదారెడ్డి క్యారెక్టర్ అనుకుంటా కదా మీది. కాకపోతే ఎక్కువ హ్మ్. కొంచెం అంటే అఖండతో పోల్చుకుంటే కొంచెం తక్కువ క్యారెక్టర్ అయినా ఉండాలి.
తక్కువే తక్కువే బట్ అఖండ వల్ల, అఖండ ద్వారా వచ్చిన ఖ్యాతికి ఆ పాత్ర వాళ్ళకి అవసరం అని చెప్పి నేను చేయనంటే చేయనన్నా, చేయాల్సిందే అని పట్టుపట్టాడు రైటర్ గారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. ఓకే.
పట్టుపట్టి ముందేమో ఒక సీను రెండు రోజుల వరకు ఎందుకు, లేకపోతే మళ్ళీ లెంగ్త్ రోజులు వస్తే కమిట్ అయిపోతే ప్రాబ్లం కదా, చేయనండి ఒకరోజు ఒక సీన్ చేయను, balayya babu అఖండ చేసిన తర్వాత మళ్ళీ ఒక సీన్ ఏంటి అని నేను కొంచెం ర్యాష్గానే చెప్పాను, చేయనని చెప్పేసాను ప్రొడక్షన్ మేనేజర్స్కి.
హ్మ్. హ్మ్. ఓకే.
మళ్ళీ పది రోజుల తర్వాత మళ్ళీ ఫోన్ చేశారు, సార్ ఆ పాత్ర మీరే చేయాలంట,
హ్మ్. హ్మ్. ఆ విగ్రహం ఉండాలి.
మీరే కావాలంట, మీరు చేయనంటే రైటర్ వివేక్ గారు మీకు ఫోన్ చేస్తారంట.
<laughs> మీ విగ్రహమే ఉండాలక్కడ. హ్మ్. హ్మ్.
ఆయన బాగా చదువుకుంటాడు, ఆయన అఖండకి పనిచేశాడు ఆయన రైటర్గా.
ఓకే. ఆ!
నేనన్నా దీన్నే ప్రేమహింస అంటారన్న,
<laughs> ప్రేమహింస.
అంత ఇదిగా ప్రేమహింస నేను చేయనంటే మళ్ళీ మీరే చేయాలంటే ఎట్లాగా, సరే కానివ్వండి చేద్దాం చేస్తాను చెప్పండి, ఎప్పుడు డేట్లు తీసుకుని చేశా.
<laughs> హ్మ్. హ్మ్. కనీసం డబ్బులన్నా కాస్త ఎక్కువిస్తే చేస్తానన్నారు అలా.
లేదు కానీ బ్లాక్మెయిల్ చేయలేదు కానీ, బట్ తర్వాత వివేక్ చెప్పాడు ఆయన, మీరు ఎప్పుడు ఎప్పుడు మీకు కాల్ వచ్చిందంటే వన్ మంత్ బ్యాక్ నుంచి ఇలా అడుగుతున్నారండి అన్న.
<laughs> ఆ! హ్మ్. హ్మ్.
ఈ సీన్ రాసినప్పుడు ఫస్ట్ ఫోర్ మంత్స్ బ్యాక్ నేను ఈ పాత్ర నాగమహేష్ గారే ఫిక్స్ అయ్యాను, ఎందుకంటే తర్వాత టర్కీ ఎపిసోడ్ వస్తుంది, ఆ పాత్ర పరిచయం కొంచెం లాగ్ అవచ్చేమో సీన్స్, ఈ సినిమాలో ఏదో ఉంది వీరసింహారెడ్డి అని మామూలుడు కాదు, పవర్ఫుల్ రోలు అని చెప్పే పాత్ర మీది కాబట్టి కదా, మీరు మీరు చెప్పేవాడికి వాళ్ళు చూసే ఒక పర్సనాలిటీ అదిరిపోవాలి, అది మీకు అఖండ ద్వారా వచ్చింది.
హ్మ్. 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 మీది. ఆ! హ్మ్.
balayya babu ఫ్యాన్స్కి మీరు దగ్గరయ్యారు,
హ్మ్.
పెర్ఫార్మర్ కావాలి.
balayya babu ఫ్యాన్స్‌కి దగ్గరయ్యారా అంతేనా?
అయ్యాను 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 ఎందుకంటే బెంగళూరు నుంచి వచ్చి మిడ్లాండ్ బేకరీలో కలుద్దాం సార్ రండి, ఆ మిడ్లాండ్ బేకరీలో నా బర్త్డే చేశారు లాస్ట్ ఇయర్.
ఆ! అవునా? ఆ!
రామోజీ ఫిల్మ్స్ ఉంటే అక్కడ నేను ఉన్నాను పరిగెత్తుకొచ్చి నాతో ఫోటోలు దిగి మీరు బెంగళూరు రావాల్సిందని అలా జగన్ గారని ఆయన ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్, ఆయన కూడా రండి సార్ మీరు బెంగళూరు రండి sir, fans association Bengaluru రమ్మని.
హ్మ్. ఓకే. ఓకే. Balayya Babu fans association president. Bengaluru. అదే. హ్మ్.
అట్లా ఫ్యాన్స్ అందరికీ అఖండ ద్వారా నేను ఆ ఫ్యామిలీని కాపాడతాగా.
అదే అందుకనే
అందువల్ల వీళ్ళకి నేను చిన్న అన్నయ్య అయిపోయా, నేనే చిన్న బాలయ్య అక్కడ వాళ్ళకి అంత బాగా వాళ్ళు ఆదరించారు.
అక్కడ. ఆ!
ఎని మార్కెట్లో తెలుస్తుంది కదా జనాలకు కూడా.
అవును.
అందుచేత ఆ పాత్ర చెప్పేవాడికి కూడా ఒక అర్హత కావాలి. Is related to the fans, personality, voice, చూడటానికి రగ్గడగా ఉండాలి.
హ్మ్.
ఈ అన్ని లక్షణాలన్నీ కూడా నాగమహేష్లోనే ఉన్నాయి అఖండ ద్వారా దగ్గర అవడం అని వివేక్ గారు పర్టికులర్గా ఆ వేషం ఇంక చెప్పనాట, ఇంకే వేషం ఇవ్వడంట మీకు, ఈ ఒక్క వేషం మీకోసం ఉంది, అదే మీరు చేయాలి అని చెప్పని.
హ్మ్. ఆయన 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 ఉండాలైతే. హ్మ్. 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 హ్మ్.
ఇక వాళ్ళు పగబట్టినట్టుగా చేస్తే నేను కూడా సంతోషంగా చేశాను. అది పగబట్టినట్టు ప్రేమహింస అన్నాగా పగబట్టినట్టుగా పిలిచారు, చేశాను, సంతోషంగా చేశా.
పగపట్టినట్టుగా. అదే. ప్రేమ. హ్మ్.
దాన్ని వెన్నెల కిషోర్ గారు కూడా చాలా బాగా ఉందండి మీది, మీ సీన్ లేకపోతే కొంచెం సినిమాకి కొంచెం డల్ అయ్యేది, ఏంటో సినిమా అనిపించేది.
కొంచెం డల్ అయ్యేదేమో ఒకటి. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆ ల్యాగ్ ఉంది. వాళ్ళు ఏదైతే రాసినప్పుడు డైరెక్టర్ వాళ్ళు అనుకున్నారో అది అందరూ తెలిసిపోద్ది కదా, మనం సినిమా చూస్తే మనం గ్రహిస్తాం కదా.
హ్మ్. అవును.
ఆ సీన్ వల్ల, మీ సీన్ వల్ల ఆడంత పగతో ఉన్నాడు, వీరసింహారెడ్డి అనేవాడు అంత కెపాసిటీ ఉన్నవాడు అనేది మీరు మీ ద్వారా ఎస్టాబ్లిష్ అయింది.
హ్మ్. ఎస్టాబ్లిష్డ్ అయిందక్కడ.
సినిమాని నిలబెట్టి సీన్లో చేశారు బ్రహ్మాండం అంటే ఆయన కూడా ఒక సీన్ అయినా కానీ బాగా రిజిస్టర్ అయింది మీది అని చెప్పి చెప్పారు.
హ్మ్. చేసింది ఒక సీన్ అయినా గాని. హ్మ్.
కంగు కంగుని మోగుతుందండి, ఏం బిల్లు చూసా అని ఆయన మిత్రం శ్రీకాకుళం షర్లాక్ హోమ్స్ చూస్తున్నప్పుడు ఆయన కూడా అప్రిసియేషన్ వచ్చింది.
హ్మ్. అవును. <laughs> హ్మ్. ఎవరు వెన్నెల కిషోరా? హ్మ్.
ఆయన కొడుగ్గా నేను ఫాదర్గా చేస్తున్న సినిమా, ఆ టైంలో ఆయన కూడా ప్రశంసించడం జరిగింది.
అదే. హ్మ్. హ్మ్. సో, ఇట్లా మొత్తానికి రెండు సినిమాలు బ్యాక్ టు బ్యాక్.
అవునండి,
ఆయనకి సంబంధించి అవి బ్యాక్ టు బ్యాక్ సినిమాలు రెండిట్లో కూడా మీరు చేశారు.
ఉన్నాను. భగవంత్ కేసరి కూడా నాకు పిలిచారు. బట్ అదే టైంలో నేను మంగంపేట అనే ఒక సినిమాకి పులివెందులో షూటింగ్ చేస్తున్నాం.
పిలిచారా? మంగంపేట.
అది నా మెయిన్ విలన్ దాంట్లో నేను పదిహేడు మన పదకొండు రోజులు షూటింగ్ మొత్తం విలన్ వర్కే నా మీద పెట్టుకున్నారు వాళ్ళు.
ఓకే. హ్మ్.
ఇది మళ్ళీ బిజీ క్యారెక్టర్ ఆర్టిస్ట్ కదా, నాలుగైదు సినిమాలు చేస్తుంటాం, దొరకమేమో అనే ఉద్దేశంతో ముందు మహేష్ గారు వర్క్ ఫినిష్ చేద్దామని నా మీద పెట్టుకున్నారు.
హ్మ్. ఓకే.
మధ్యలో టూ డేస్ ఇల్లు అడిగారు, అక్కడి నుంచి రాలేకపోయా, అది మిస్ అయ్యారట.
హ్మ్. ఓహో! హ్మ్.
ఇప్పుడు జరుగుతున్న సినిమాకి అయితే ఇంకా పిలుపు రాలా.
వన్ నాట్ నైన్‌కి ఇంకా పిలుపు రాలేదా?
వన్ నాట్ నైన్కి బాబీ గారు ఇస్తానని చెప్పి చేద్దాం, ఈ పాటి మనం చేసి ఉండాల్సిందండి, మనం ఇంకెందుకు చేయలేదు, ఖచ్చితంగా సినిమాలు మీరు చేస్తారు మహేష్ గారు అన్నాడు ఆయన.
హ్మ్. ఓకే.
సరే ఏదో టైం కాల్ వస్తుంది, రాలే ఇంకా బాబీ చేయలే, బాబీ గారితో చేయలే.
ఇంకా ఆయనతో కూడా ఇంకా అవకాశం రాలేదు. బాబీతోటి ఇంకా అవకా అదే. హ్మ్. హ్మ్. అంటే ఉండే అవకాశం ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారా?
అని చేస్తున్నా అంటే ఎనీ టైం కాల్ వస్తుందేమో అంటే.
ఉంటదంటే? హ్మ్.
ఇప్పుడు ఏమైందంటే చిన్న పాత్రకి పిలవటానికి ఇబ్బంది పడుతున్నారు, పెద్ద పాత్ర ఇవ్వటానికి ఇబ్బంది పడుతున్నారు.
హ్మ్. <laughs> కొంచెం ఇది ఉందన్నమాట. ఈ ఇబ్బంది ఉందయితే.
ఉంది అంటే ఆయనకి మరీ చిన్న పాత్ర కదా వదిలే అనే పరిస్థితి.
ఆ! ఆ! హ్మ్.
అంత పెద్ద పాత్ర హీరో గారితో పాటు సమానంగా ఉండే పాత్ర ఆయన కాదు, బొంబాయి నుంచి చూద్దాం అని అనే పరిస్థితి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు
ఇప్పుడు అనేక కూడా బాంబే నుంచో లేకపోతే ఇంకొక బ్యా అంటే వె మెయిన్ విలన్ అనేటప్పటికి ఖచ్చితంగా వేరే భాషల వాళ్ళే ఉంటున్నారు ఈ మధ్య కాలంలో మనకి.
ఇంకో ఇంకో ఎక్కడి నుంచో, అవును, ఎందుకంటే పాన్ ఇండియా సినిమాలు అయినాయి కదండి.
హ్మ్.
సో అక్కడి నుంచి మొన్న అన్నారు వీరసింహారెడ్డిలోనే ఆ పాత్ర మీరు చేసి ఉండాల్సిందని, లాల్ గారి పాత్ర.
హ్మ్. లాల్ చేసిన పాత్ర. అవును.
మరి నేను చేసి ఉండాల్సింది, ఎందుకంటే అఖండలో ఆ సానుభూతి సంపాదించిన తర్వాత balayya babu పక్కన ఆయనకి ఇంటి మనిషిగా ఉప్పెనలో గోవింద గారి పాత్రలాగా ఆయన పక్కనే ఉంటే నాకు గొప్ప మైలేజ్ వచ్చేది, బాగుండేది.
హ్మ్. అవును. అవును. హ్మ్. అవును. కరెక్టే.